మొదలొక మాట ఇరవై ఎనిమిది నాడు కరీంనగర్ బయలుదేరే సందర్భంలో కేసీఆర్ గారు పైనంగ్స్ దిగినారు మేము ఇంటిలో ఉన్నప్పుడు ఇలా చెల్లెళ్ళు అక్కలంతా కూడా మంగళారతులు పట్టుకొని వచ్చినారు వచ్చి ఆయనకు పెద్ద తిలకం తెద్ది అందరూ బులవ ఏడుచుడు మొదలు పెట్టింది గిట్లా వస్తుంది అనుకోలేదు అవి దీక్ష అవరణ గారు దీక్ష అంటే సావుకు పోతున్నానంటే కూడా మేము అక్క చెల్లెళ్ళం నీకు సాధనంపాల్సిన పరిస్థితి వస్తుంది అనుకోలేదు మేము అని చెప్పి పాప మళ్ళంతా అక్క చెల్లెలు అంతా మొట్టమొదటిసారి నన్ను నేను చూసిన నేను కేసీఆర్ కళ్ళల్లో నీళ్ళు ఆరోజు ఏదైనా తప్పదు కదా అక్క ఒకసారి ఒక మాట అనుకున్నాం అంటే నేను చేస్తా మీకు తెలుసు చిన్నప్పటి నుంచి తెలంగాణ పెట్టినప్పుడే చెప్పిన నేను ఇంకా పోయేది లేదు వీళ్ళు నా చావుతోటనే తెలంగాణ వస్తుంది అని రాసి పెట్టుంటే నేను చావటానికి కూడా సిద్ధమే శోభన్ జాగ్రత్త అన్న మాట మాట్లాడి నాకు చెల్లెతో అప్పుడు ఆయన కళ్ళ లెక్కలు నీళ్ళు వచ్చింది శోభ అంటే కేసీఆర్ గారి భార్య పామి రూమ్ లో ఉన్న పాము బయటకు వస్తుంది దుఃఖం అనంగ ఒకటే ఏ స్వామి ఇట్లా ఒక చాలా ఉద్ది పరిస్థితుల్లో అటువంటి సందర్భంలో కేసీఆర్ గారు దిగి కారులో ఎక్కుతుంటే ఏం చేద్దాం ఏ ఏమని తెలంగాణ తీసుకురావడానికి పోతున్న యోధుడు అని కొనియాడమా చావుకు సిద్ధపడుతున్న యోధుడు అని బాధపడదామా అర్థం కాని పరిస్థితుల్లో ఆయన్ని ఇంట్లో నుంచి సాగనం చేయి ఒక ఒక న్యూస్ ఏముందంటే కేసీఆర్ అంటూ స్ట్రైక్ చేస్తే ఆయనను చంపేయడానికి కూడా ప్లాన్ చేసినారు అని ఒక వార్త వచ్చింది మాకు ఆ నిరా దీక్ష పేరు మీద ఆయన చంపాలి అని ఒక వార్త ఇట్లా ఇవన్నీ వార్తల మధ్యలో అయినా సరే ఆయన యొక్క కమిట్మెంట్ తెలంగాణ పట్ల ఆయనకున్న కమిట్మెంటు こちなら。